హలో, ఈరోజు మనం ఒక గేమ్ ఆడుకుందాం. ఇందులో ఏంటంటే మీ దగ్గర చిన్న చిన్న అక్షరాల కార్డులు ఇచ్చాను కదా. ఓకే, దీంతో మీరు ఏం చేస్తారంటే మ్యాచింగ్ పదాన్ని పిలుస్తారన్నమాట. నా జత ఎవరు అంటే పిలుస్తారు. ఓకేనా? ఏ విధంగా పిలుస్తారు అంటే ముందుగా నేను ఒకటి చేసి చూపించిన. నా పేరు ఆ, నా పేరు ఆ, నా జత ఎవరు?
నా పేరు టా, నా పేరు టా, నీ జత నేను.
చెప్పు.
ఆట.
ఓకే, చేస్తారా?
నా పేరు తా, నా పేరు తా, నా జత ఎవరు?
నా పేరు లా, నా పేరు లా, నీ జత నేను.
తల.
Very good. Next.
పేరు వా, నా పేరు వా, నా జత ఎవరు?
నా పేరు డా, నా పేరు డా, నీ జత నేను. వడ.
వడ.
Okay, next.
నా పేరు వా, నా పేరు వా, నా జత ఎవరు? నా పేరు లా, నా పేరు లా, నీ జత నేను. వడ.
వెరీ.
నా పేరు పా, నా పేరు పా, నా జత ఎవరు?
వెళ్ళు.
నా పేరు దా, నా పేరు దా, ఈ జత నేను.
మీరు పక్క నుంచి వెళ్ళి నువ్వు. నా పేరు.
నా పేరు వా, నా పేరు వా, నీ జత నేను.
ముగ్గురు కలిపి చదవండి ఇప్పుడు అది.
పడవ.
ఏంటి చదవండి?
పడవ.
Very good. అక్కడి నుంచి నుంచి. ఓకే ఓకే పిల్లలు బాగా చెప్పారు. క్లాప్స్.